A P ముఖ్యమంత్రి chandrababu తన పార్టీకి చెందిన ఓ కార్యకర్త పట్ల మానవత్వం చాటుకున్నారు. క్యాన్సర్తో పోరాడుతూ తీవ్ర అనారోగ్యంతో ఉన్న అభిమానికి స్వయంగా వీడియో కాల్ చేసి పరామర్శించి ఆయన చివరి కోరికను నెరవేర్చారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం మోరంపూడి జంక్షన్కు చెందిన ఆకుల కృష్ణ మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి వీరాభిమానిగా ఉన్నారు. chandrababu అంటే ఆయనకు ఎనలేని అభిమానం. అయితే కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతూ ఆరోగ్యం క్షీణిస్తుండటంతో జీవితంలో ఒక్కసారైనా chandrababuతో మాట్లాడాలని తన ఆకాంక్షను వెల్లిబుచ్చారు.
నమస్కారం.
నమస్కారం అండి.
ఆ, ఎట్టున్నారు?
ఏం బాగోలేదండి. నాలుగు నెలల నుంచి అన్నం తింటుంది, ఏమీ లేదండి, తింటలేదండి.
అదే అదేనా?
ఘన పదార్థాలు ఏమీ తింటలేదండి.
ఇది గణపతి.
అదే అమ్మా.
హ్మ్.
జిఎస్ఎల్ జిఎస్ఎల్ స్వతంత్రాలో చూపించామండి.
బాబు ఎక్కడ చూపి ఆ,
అదే సార్. కీమోథెరపీస్ చేశారండి ఇప్పుడు దాకా. అంటే ఏజ్ ఎయిటీ ఎయిట్ కదా సార్, ఇంకా బాడీ స ఆహ్, సపోర్ట్ ఇవ్వదు కీమోథెరపీస్‌కి అని చెప్పేసి చెప్పారు సార్.
ఉమ్, ఉమ్.
మరి
అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్.
అదేమ్మా, ధైర్యంగా ఉండండి. నేను అది ఏదైనా ఉంటే బిల్స్ అన్ని నాకు పంపించు, అవన్నీ రీఎంబర్స్ చేస్తాను.
సరే సార్. సరే సార్.
ధైర్యంగా ఉండు, God is there.
Okay. Okay sir.
మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ధైర్యంగా ఉండని చెప్తాను. నువ్వేం చేయాలో అన్ని చేయండి.
సరే.
నాకు ఆ బిల్స్ అన్ని పంపండి, నేను చూసుకుంటాను.
సరే సార్. సరే sir.
సరే.
Okay sir. Thank you sir.
ధైర్యంగా ఉండండి, మేము అందరం ఉన్నాం, ధైర్యంగా ఉండండి.
అలాగేనండి. అలాగేనండి.
Sir, he is a very huge fan of you sir. Me Admirer sir.
um. మంచివాళ్ళు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. ధైర్యంగా ఉండండి అమ్మా, we are all with you. నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం అండి.
ఆ, ఎట్టున్నారు?